నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma MaheswaraRao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? అలాగే ముందుగా చూసుకున్నట్టయితే మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ద్వాదశ రాశుల వారికి అలాగే ముందుగా మేషరాశిని తీసుకుంటాం. ఈ మేషరాశిలో తీసుకుంటే బహుళ పంచమి, శుక్రవారము, స్వాతి నక్షత్రము, ధ్రువయోగము, తైతిల కరణము, తిదివార నక్షత్ర యోగ కరణాలు ఈ రకంగా ఉంటే రాశి యందు గ్రహ గ్రహస్థితులు ఏ రకంగా ఉన్నాయి? ఒకటో తారీఖు వరకు గురుగ్రహము మేషరాశిలో ఉంది. రెండో తారీఖు నాడు అంటే రేపటికి మేషరాశిని వదిలి వృషభ రాశిలోకి ప్రవేశించనుంది. ఆ తరుణంలోనే కన్యారాశిలోని కేతుగ్రహం ఉంది. వృషభ రాశి అయిన రాశిలో చంద్రుడు ఉన్నాడు. అలాగే ధనస్సు రాశి యందు ఏ గ్రహము లేకున్నా మకరము యందు శుక్ర కుజులున్నారు. ఈ యొక్క కుజుడు శుక్రుడు శత్రువులే, కానీ కుజునికి శత్రుస్థానమైనా అది ఉచ్చస్థానమైంది. మకర రాశి కుజునికి ఉచ్చస్థానం. అలాగే కుంభరాశిలో శని, బుధ, రవి, శని బుధ రవులు కుంభరాశిలో ఉన్నారు. ఇంకా మిగిలిన రాశి అయిన మీనరాశి, అందులోని రాహుగ్రహము సంచారం చేస్తుంది. తిదివార నక్షత్ర యోగ కరణాలతో పాటు గ్రహ సంచారం ఈ విధంగా ఉంటే మేషరాశి వారికి ఈ ఒకటవ తారీఖు శుభయోగదాయకమైనది అయినా కూడా రెండవ తారీఖు దగ్గరికి వచ్చేసరికి ఈ మేషరాశి వారికి కొన్ని కొన్ని మార్పులు చేర్పులు వస్తాయి. దాని వలన కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా పొందుతారు. అయితే నెల మొత్తం అంతా ఇబ్బంది పడిపోతున్నారా? లేదు, నెల మొత్తం అంతా ఇబ్బంది పడరు. మొదటి మొదటి రోజు నాడు కలిసిన వ్యక్తులు చేయుచున్న వ్యాపారముల యందు ఎంతో అనుకూలత పొంది ఒకటో తేదీని అనుకూలత పొంది రేపు కూడా ఇలాగే ఉంటుంది అని అనుకుంటారు. ఒకటో తేదీ నుంచి రెండో తేదీ సాయంత్రం నాడు గ్రహము మార్పు జరుగుతుంది. గురుగ్రహము అంటే గురుబలం తగ్గుతుంది. అక్కడ గురుబలం ఎప్పుడైతే తగ్గిందో ఇబ్బందికరమైన స్థితులు ఏర్పడుతుంటాయి. ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తుంటే ఈ యొక్క మేషరాశి వారు మనం చాలా బాగుంది కదా అని అనుకున్నారే కానీ తర్వాత రోజు నుంచి వచ్చే ఇబ్బందుల్ని గ్రహించలేకపోతారు. దాని వలన వచ్చే పరిస్థితులు ఏంటంటే ప్రతిదీ అబద్ధాలు చెప్పడం, అసత్యాన్ని పలకడం, అసత్య దోషం అంతా ఇంత కాదు. ప్రతి చోట మేకపోతు గాంభీర్యాన్ని చూపించడం.
అంటే మేకపోతు గాంభీర్యం అంటే గురువుగారు?
ఒక మేకపోతు ఒక అడవిలో ఉంది, దానికి మాత్రం గడ్డ ఉంటుంది, కొంచెం బలిసి ఉంది, బాగా బలంగా ఉంది. ఆ బలంగా ఉండి సంచారం చేస్తున్నప్పుడు దాన్ని ఎదురుకుంటే ఒక సింహం వచ్చింది. అమ్మో సింహం వచ్చింది, ఇది నన్ను చంపేద్దే, ఎలాగోలాగా బతికించుకోవాలి, బ్రతకాలి అన్న దాంతో ఆ గాంభీరతని చూపించాలంటే ఏం చేయాలని చెప్పేసి ఆలోచించింది. ఆలోచించి తనలో తానే గట్టిగా మాట్లాడుతుంది. అయ్ నేను ఎన్నో వందల సింహాలు తినేశాను, ఎన్నో పులులు తినేశాను, కానీ ఏనుగులు తినేశాను, కానీ ఇంతవరకు నాకు శరభం అనేది దొరకలేదు. ఆ జీవిని చంపి తింటే కానీ ఈ గడ్డ నీంచను, ప్రతిజ్ఞ చేశాను అని అంది. శరభం అంటే అసలు ఇది, శరభం అంటే సింహం కంటే బలమైంది, సింహం కంటే చాలా పెద్ద జంతువు అది. ఆ శరభాన్ని తినేస్తానంది. ఈ శరభాన్ని తినేస్తానంటే సింహం అంది అమాయకంగా, అయ్యి బాబు ఇది ఎట్రా బాబు, ఇది నిజంగా అలాగ ఉంది, తినేసిందేమో, శరభాన్ని తింటానంటుంది, శరభం ఎక్కడ దొరుకుతుందో మనకు తెలీదు, అది వచ్చిందంటే మొత్తం అందరినీ మింగేస్తుంది, అలాంటిది తన శరభాన్ని మింగేస్తానంటుంది, ఇది మనకెందుకు వచ్చింది, దీని దగ్గర వెళ్ళడం వేస్ట్ అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోగానే అమ్మ బతికేనరా అని చెప్పేసి ఇది సమయస్ఫూర్తిని ఉపయోగించి ప్రవర్తించి తన ప్రాణాలను కాపాడింది. అదే మేకపోతు గాంభీర్యం.
ఓకే,
అటువంటి మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తారు. వీళ్ళకి జనకాలం జరుగుతున్నదేటో అర్థమైపోతుంది రెండు రోజులకి. ఆ తర్వాత మనకి ఏదో మేకపోతు గాంభీర్యం చూపించి నేను చాలా గొప్పవాడిని ఎలాగలాగని చెప్పి చెప్పుకుంటా ఉండి తిరుగుతూ వస్తుంటారు. కానీ ఈ యొక్క మేషరాశి వారికి ఈ నెలలో ఇరవయో తేదీ వరకు కూడా ఇబ్బందికరమైన స్థితిని పొందుతారు. ఎట్టి పరిస్థితుల్లోని అనుకూలవంతమైన స్థితిని పొందరు. అంటే చేయు వృత్తి వ్యాపార వ్యవహారముల యందు సానుకూలత లేకపోవడము, అనుకున్న దానికంటే అతి తక్కువ ఆదాయాన్ని పొందడము, అటువంటి విధానాలు వస్తాయి. ఇటువంటి విధానాలు వస్తున్నప్పుడు ఏం చేయాలన్నది మనం రెమెడీలో చెప్పుకుందాం. సరే, ఇరవయో తారీఖు దాటింది, ముప్పై ఒకటి ఉంది ఇక్కడ. ఈ ముప్పై ఒకటో తేదీ వరకు ఏ ఏ రకమైనది, ఎక్కడైతే పోయిందో అక్కడే ఎత్తుక్కుందాం. ఇది సామెత. అది పోయిన చోట ఎత్తుక్కోవాలి, ఇక్కడ పాడేసుకుని ఎక్కడో ఎత్తుక్కుంటే మనకైనా దొరుకుద్ది? అక్కడే ఎతకాలి, అక్కడే వెతుకుతారు. ఇది ఎలా పోయింది, ఏంటి, ఏం చేసాం, మనం చేసిన తప్పు ఇది, మనం నడిచిన నడవడికి ఇది, మనం మాట్లాడిన మాట ఇది అని చెప్పేసి తన తప్పు తాను తెలుసుకుంటారు. అక్కడ ఎప్పటికయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడి ఎన్యుల మనముల నొప్పింపక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నారు. కాబట్టి ఈ రీతినే వాళ్ళు ఆలోచించి ఈ రీతిలోకి వచ్చి అప్పుడు నష్టపోయిన దాన్ని రికవర్ చేసుకుంటారు. ఆ రకంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వచ్చేసరికి ఆ రికవరీ అవుతుంది. యోగదాయకమైన స్థితిని మళ్ళా పొందడానికి అవకాశం ఉంది.
మరి విద్యార్థులకు కూడా ఇలాగనే ఉండబోతుందంటారా?
ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. అయితే నిన్న ఫిబ్రవరి నెలలో కూడా విద్యార్థుల గురించి చెప్పుకున్నాం. ఇదే రాశిలో స్త్రీలకు ఆధిక్యత ఎక్కువ ఉన్నది, పురుషులకు ఆధిక్యత తక్కువ ఉంది. అబ్బాయిలు ఎక్కువగా చదువుతారు, అంటే ఎగ్జామ్స్ దగ్గరకు పడిపోతాయి. ఇంకా ఎప్పుడైతే దగ్గర పడదో వీళ్ళు కంఫర్టబుల్గా చదువుకుంటారు. వీళ్ళు చదవరు, పుస్తకం దగ్గర పెట్టి కూర్చుంటారు. తల్లిదండ్రులు ఏమంటారు, అయ్యి బాబు నా కొడుకు అంత బాగా చదివేస్తాడు అనుకుంటారు. వీళ్ళు చదవటం లేదు. వీడి ఆలోచన ఎక్కడ ఉంది, ఏ సినిమా మీదో ఏ సర్కస్ మీదో ఎక్కడ ఉన్నది ఆయన ఆలోచనతో ఉంటాడు. అమ్మ నాన్న తిడతారు అలాగే బుర్రకాయలు పెట్టిన ఆలోచిస్తుంటే, అందుకని పుస్తకం ఎదుర్కొంటాడు. ఆ రకంగా ఉన్నందువల్ల ర్యాంక్ సాధించడం కష్టమవుతారు పురుషులకు. అమ్మాయిలు అలా కాదు, నిమగ్నతగా చదువుతారు. పొద్దుట సాయంత్రము రాత్రి అనేది కాకుండా బాధం లేకుండా చదువుకుంటూ వెళ్తారు. దానివల్ల ర్యాంక్ బాగా సంపాదించుకుంటారు. విద్యార్థులు బాగానే ఉంటారు. ఆరోగ్య విషయాలు అడుగుతూ ఉంటారు. ఆరోగ్య విషయాలు అడిగితే కలత చెందిన మనసు అనారోగ్యానికి గురవుతుంది. ఎప్పుడైతే ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ దాకా, రెండవ తేదీ నుంచి పదవ తేదీ దాకా, ఇరవయో తేదీ దాకా నష్టాన్ని చూశారో ఈ యొక్క జాతకులు, తర్వాత పరిస్థితుల్లో ఆలోచన కలిగితే కొంచెం మనసు చెడితే ఏమవుతుందంటే అనారోగ్యం అనే పరిస్థితి వస్తుంది. అనారోగ్యం అంటే ఏమొస్తుందయ్యా? తీరనంత పరిస్థితుల్లో అనారోగ్యం రాదు. కొంచెం హెడేక్ రావడం, కోపం రావడం, చిరాకు రావడం, నాకు బాధ ఉందా మాట్లాడకు అని చెప్పేసి అన్నట్టుగా ఉండడం, ఇటువంటి ఉండడం, తిండి సహించకపోవడం, తిండి తినకపోతే నీరసం వస్తుంది, నీరసం వస్తే కళ్ళు తిరిగి పడతాడు. కాబట్టి అనారోగ్యం అనేది చిన్న చిన్న విషయంగా వస్తుంది. కానీ ప్రమాదకరమైనటువంటి అనారోగ్యపు ఛాయలు ఈ నెలలో మేషరాశి వారికి లేవు.
మరి కోర్టు సమస్యలతో బాధపడేవారు?
కోర్టు సమస్యలతో బాధపడే వారికి కూడా వాయిదాలు పడతాయి ఈ నెలలో. ఎందుకంటే కోర్టు సమస్యలు వాయిదాలు ఎందుకు పడతాయి? ఇక్కడ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎదరగొస్తున్నాయి, ఇంకా ఉభయ రాష్ట్రాల్లోని కొన్ని కొన్ని రాజకీయ పరిణామాలు ఇంకా పరిణతి చెందలేదు. కాబట్టి ఈ కేసులు పట్టుకుని అక్కడ కూర్చుంటే కుదరదు, ప్రతిదానికి వాయిదాలు పడాలి. వాయిదాలు వేస్తారు, తీర్పుని చెప్పరు. రీసెంట్గా మొన్న చెప్పారు, ఫిబ్రవరి నెలలోని ఒక కోర్టు విషయంలోని ఆర్జీవీ సినిమా తీశాడు వ్యూహాన్ని. ఆ సినిమా గురించి వాదన జరిగింది. ఆ వాదన జరిగినప్పుడు వారు ఈరోజు మధ్యాహ్నం తీర్పు చెప్తాము అని చెప్పారు. తీర్పు చెప్తామని చెప్పేసి మళ్ళీ ఆ కోర్టులోని ఏమన్నారు, ఈరోజు మధ్యాహ్నం తీర్పు చెప్పగలిగితే చెబుతాం. వాదనలు అయిపోయినాయి, ఇరువారు ఇరు ఇరువురు లాయర్లు వాదనలు అయిపోయినాయి. ఈరోజు మధ్యాహ్నం తీర్పు చెబితే చెబుతాం, లేకపోతే ఈ నెల ఇరవై రెండో తేదీకి వాయిదా వేస్తాం.
తీర్పు ఎప్పటికి ఇరవై రెండు అలాగే వాయిదాలు పడతాయి ఈ యొక్క పరిణామాల్లో, ఏ కేసు విషయాల్లో. దానివల్ల మనం ఇబ్బంది పడక్కర్లేదు. వారి వారి జాతక ప్రభావాన్ని బట్టి ఏ రకంగా ఉందో తెలుసుకుని స్వయంగా మనం చూసుకుని చేసుకుంటే కోర్టు వ్యవహారాల్లో నిక్కచ్చిగా చెప్పగలిగే శక్తి మనకి ఉంటుంది.
మరి అలాగే వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉందా?
గృహయోగము, వాహన యోగము. గృహయోగము గురించి చెప్పుకోవడానికి లేదు, వాహన యోగం అని మొన్న చెప్పుకున్నాము, చా ఎవరు పడితే అనుకుంటున్నారు అని. గృహయోగము అంటే ఇక్కడ ఒక విధానాన్ని ఆలోచించండి. ఇది ఫిబ్రవరి మార్చి నెల వచ్చేది ఉగాది. మొన్న పండగ జరిగింది, సంక్రాంతి పండగ. మానవులందరూ ప్రతివాడు కూడా అంటే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లోని ఉన్న వాళ్ళ గురించి అది చెప్పుకోకూడదు. వాళ్ళకి ఎప్పుడు కొట్టేశ్వర్లే, వాళ్ళు ఎప్పుడు కావాలంటే ఎప్పుడు కొనగలరు. మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారు, సామాన్య మానవులు, కొంత చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళ పరిస్థితినే ఈ యొక్క రాశిలో తీసుకోవాలి. వీళ్ళకి గృహయోగం అనేది ఈ యొక్క నెలలో ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. మేషరాశి వారికి గృహ నిర్మాణం జరగదు, అంటే ఆర్థికమైన ఇబ్బందులకు గురవుతారు. ఆల్రెడీ ఇరవయో తారీఖు దాకా ఆర్థికమైన ఇబ్బందులకి గురైపోతున్నారు కదా, ఇంకటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు గృహం గురించి ఎలాగో ఆలోచిస్తాడు? లాజికల్ ఆలోచించాలి మనం కూడా.
మరి వివాహ యోగం ఉందంటారా?
వివాహ యోగం అంటే ఫిబ్రవరి నెలలో నుంచి మార్చి నెలలోకి వచ్చేసాం. మార్చి నెలలో ముహూర్తాలు అయ్యి వివాహం జరగడానికి
అంటే కుదిరే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
కుదరడానికి అవకాశం ఉంటుంది. మార్చి నెలలోని ఈ యొక్క విధానాన్ని వివాహ విధానంగా పెద్దలు కూర్చుని వివాహాల గురించి మాట్లాడితే వాటిని కుదుర్చుకుని ఆ తర్వాత ముహూర్తకాలం శ్రీరామనవమి వెళ్ళిన తర్వాతే, శ్రీరామనవమి లోపులు లేవు ముహూర్తకాలం కాబట్టి అప్పుడు వివాహాన్ని జరుగుతాయి.
మరి వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ యొక్క పరిస్థితి నుంచి బయటికి పడవాలి ఇల్లు అనుకుంటే మాత్రం వీళ్ళు ఏం చేయాలి అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళాలి. లక్ష్మీ నరసింహస్వామి గుడికి కానీ లేకపోతే పంచముఖ ఆంజనేయుడు కానీ. ఇక్కడ ఒక విధానం ఏంటంటే లక్ష్మీ నరసింహ ఆలయము, పంచముఖ ఆంజనేయ ఆలయము యాదగిరిగుట్టలో ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళకి దగ్గరలో ఉంటుంది. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క గుడికి వెళ్ళడానికి కుదరకపోతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడమే. అంటే కొంచెం దూరంగా ఉన్నవాళ్ళు, అనుకూలత లేని వాళ్ళు ఉన్నవాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడిలో లక్ష్మీ తులసి అంటే రామ తులసి అంటారు, రామ తులసితో ఒక దండను వేసి పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలి. పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి ఆ దండని స్వామివారికి అర్పించి అక్కడ అష్టోత్తర పూజ చేపించే ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యంగా చేసి ఇచ్చి పటికి బెల్లం మిశ్రీ అని ఉంటుంది, ఆ మిశ్రీని పావు కేజీయో ఎంతో పట్టుకెళ్ళి అక్కడున్న భక్తులందరికీ పంచి అక్కడే గుడిలో కూర్చొని శ్రీరామ జపం, వెంకటేశ్వర స్వామి గుడిలో శివనామ జపం చేయాలి. శివనామ జపం చేస్తే ఈ మనోవాంఛాఫల సిద్ధిరుస్తుందని చెప్పేసి ఆయన దీవిస్తాడు. దాన్ని అనుసరిస్తే చాలా మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఈ మేషరాశి వారు ఈ రోజు నాడు అంటే మంగళవారం నాడు చూసుకోండి, వచ్చే మంగళవారం నాడు లేకపోతే శుక్రవారం నాడు. శుక్రవారం నాడు అంటే ఈరోజు శుక్రవారం వచ్చింది, మళ్ళా శుక్రవారం పెట్టుకోండి. మళ్ళా శుక్రవారం నాడు రా ఉదయం పదిన్నర గంటల నుంచి తదుపరి వచ్చే పన్నెండు గంటల లోపల ఒక దానం చేయాలి. ఏ దానం చేయాలి అంటే ఈ యొక్క రాశి వారికి రాహు ఏ స్థానంలో ఉండి యోగదాయకమైన స్థితిని కలగచేయటం లేదు కాబట్టి మినువుల దానం చేయండి. ఒక్క వారం శుక్రవారం చేస్తే సమస్త దోషాలకు పరిహారం జరుగుతుంది.
అలాగే గురువుగారు, మేషరాశి వారికి మరి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.